Hi friends, welcome to Mydreamsworld. Jeevan వాళ్ళ అమ్మ వచ్చి నాన్నతో అమ్మతో గొడవ పడుతుంటారు. మీరు మీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు ఎక్కువ డబ్బున్నవాడు వచ్చేసరికి అతనికిచ్చి పెళ్లి చేస్తారా? నేను వస్తే పెళ్లి జరగనివ్వనని సొంత అక్కకి కూడా తెలియనివ్వలేదు. ఇదేమైనా న్యాయంగా ఉందా? గట్టి గట్టిగా అరుస్తోంది ఆవిడ. అక్క అరవకు, ముందు ఇంట్లోకి రా, మాట్లాడుకుందాం పిలిచాడు నాన్న. ఏ ఇక్కడ ఊరి జనం ముందు నీ పరువు పోతుందనా? నేనిక్కడే నిల్చుని మాట్లాడతాను అంది పంతంగా. ఊర్లో ఉన్న అందరికీ మనిద్దరి గురించి చిన్నప్పటి నుండి తెలుసులే, కానీ నేను లోపలికి రమ్మంది అనవసరంగా నీ పరువు పోవడం ఇష్టం లేక. నీకు ఎలాగో అది లేదని ఇప్పుడే గుర్తొచ్చింది. ఇంకా నీ ఇష్టం వచ్చినంతసేపు ఇక్కడే నిల్చుని మాట్లాడు అన్నాడు నాన్న తేలిగ్గా. అది సంజయ్ ఉన్నాడన్న ధైర్యమా లేక నాకెలాగూ నిజం తెలిసింది ఇంకా దాయడం ఎందుకన్నా భావమో నాకు తెలియలేదు. సంజయ్ వైపు చూస్తే ప్రశాంతంగా చిరునవ్వుతో అక్కడ ఉన్న కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని చూస్తున్నాడు. నాకేం అర్థం కావట్లేదు, ఈయనెందుకు అలా చూస్తున్నాడు? తనకి కోపం ఎందుకు రావట్లేదు? ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు? నీ కూతుర్ని ఇప్పటికైనా నా కొడుకు పెళ్లి చేసుకోవడానికి తయారుగా ఉన్నాడు. మర్యాదగా దాన్ని నాతో పంపించేసేయ్. వాడు వస్తే అనవసరంగా పెద్ద రచ్చ అయిపోతుంది. నేనెందుకు చెబుతున్నానో అర్థం చేసుకో తమ్ముడు అంది కోపంగా చూస్తూ. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న సంజయ్ కోపంగా పిడికిలి మూశాడు. కానీ నోరు మాత్రం తెరవలేదు. నువ్వసలు ఆడదానివేనా? ఆడబిడ్డవి కదా అని ఇప్పటిదాకా నిశ్శబ్దంగా ఉంటే రెచ్చిపోతున్నావు. పెళ్ళైన పిల్ల గురించి ఇలానేనా మాట్లాడేది? అయినా నీ కొడుక్కి నా కూతురుతో పెళ్లి చేస్తానని మేమెప్పుడు మీకు మాట ఇవ్వలేదే. ఎందుకంటే మీ గురించి మాకు బాగా తెలుసు కాబట్టి. అయినా పాపం పోనీలే అని మీతో మాట్లాడుతున్నాము. నీకు ఆ విశ్వాసం కూడా లేదు. ఛీ! మా అమ్మ గయ్యమంది. నా కొడుకు మీ కూతురు ప్రేమించుకున్నారు. వాడు ఫారెన్ నుండి వచ్చాక పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఈలోపు నీ కూతురికి డబ్బున్న వాడు దొరికేసరికి నా కొడుకుని వదిలేసింది. వాడిక్కడ ఉన్నప్పుడు ఎంత తిరిగారో తెలుసా? వాళ్ళ మధ్య వ్యవహారం చాలా దూరం కూడా వెళ్ళింది. అందుకే చెబుతున్నాను, మీ పరువు పోకముందే జాగ్రత్త పడండి. ఆమె మాటలు పూర్తి కానేలేదు. నాన్న తనని కొట్టడానికి వెళ్ళాడు. ఆ మాటలతో నాకు విపరీతమైన కోపం వచ్చింది. నా జీవితంలో ఇంతవరకు ఇంత కోపం రాలేదు, ఇక ముందు రాదు కూడా. అందుకే నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఆపి, నీ కొడుకు నేను ప్రేమించుకున్నామా? కోపాన్ని కళ్ళలో చూపిస్తూ అడిగాను. అవును అంది పొగరుగా. మేమిద్దరం తిరిగామా? అదే గొంతుతో అడిగాను. అవును. మెల్లమెల్లగా తన గొంతులో ధైర్యం సన్నగిల్లడం మొదలయ్యింది. చాలా దూరం వెళ్ళిపోయామా? అవును. పెళ్లి చేసుకుందాం అనుకున్నామా? నిశ్శబ్దం. నేను తన కళ్ళలోకే చూస్తున్నాను. నా చూపులకి తడబడుతూ, నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అంది భయంగా. చూపించు అన్నాను. ఏవో ఫొటోస్ ఇంకేంటో చూపించింది. వాటి వైపు కన్నార్పకుండా చూశాను. వాటిని చూస్తుంటే నేను నిజంగానే అతనితో తిరిగానేమో అనే అనుమానం నాకే వస్తోంది.
ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళకు ఎందుకు రాదు? అంత నిజమైన వాటిలా ఉన్నాయి అవి. ఇప్పుడు మాట్లాడవే, ఏం నంగనాచి వేషాలు వేస్తున్నావే? నా కొడుకుతో కులికి ఆఖరికి కడుపు కూడా తెచ్చుకుంటే పెళ్ళికి ముందే నాకు కడుపు వద్దంటూ నువ్వు ఏడ్చావని నా కొడుకు దాన్ని తీయించలేదా? నేను వెనకడుగు వేసేసరికి నోటికి వచ్చిన అబద్ధాలు చెబుతూ రెచ్చిపోతుంది ఆవిడ. అందరూ నోరు వెళ్ళబెట్టి అలానే చూస్తున్నారు. నాకు తెలియకుండానే కంట్లోంచి దారులుగా కన్నీరు కారుతోంది. అప్పుడు లేచాడు సంజయ్. మెల్లగా నా దగ్గరికి వచ్చి నా కన్నీళ్లు తుడిచి నా నుదుటి మీద ముద్దు పెట్టి నా భుజం చుట్టూ చేయి వేస్తూ, హా ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ బాధ అన్నాడు అత్తవైపు తిరిగి. చూడబ్బాయ్, నా కొడుకుతో తిరిగినన్ని రోజులు తిరిగి నువ్వు రాగానే ఆస్తుపరుడివని నా కొడుకుని వదిలేసి నిన్ను చేసుకుంది. నా సొంత మేనకోడలైనా ఉన్నమాట చెప్పుకోవాలి. దీని క్యారెక్టర్ అంత మంచిది కాదు, ఉత్తి తిరుగుబోతు. అయినా కూడా నా కొడుకు మంచితనంతో దీన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. కానీ దీని బుద్ధే అలాంటిది, అందుకే నిన్ను తగులుకుంది. ఇప్పటికైనా నీకు నిజం తెలిసింది కదా, ఇది నీకు వద్దు, దీన్ని వదిలేసేయ్. నీకేంటబ్బాయ్, అందం ఉంది, ఆస్తి ఉంది, నువ్వు కావాలంటే మిస్ వరల్డ్నే పెళ్లి చేసుకోగలవు. దీన్ని చూసావా ఎలా ఉందో, నువ్వెలా పడ్డావు బాబు దీనికి? అమ్మ నాన్న కంగారుగా సంజయ్ వైపే చూస్తున్నారు. నాకు మాత్రం ఆమె మాటలు వింటుంటే వాంతి వచ్చేలా ఉంది. నాకు తెలుసు సంజయ్కి అన్నీ తెలుసని, కానీ ఇలా లేనిపోనివి అన్నీ అందరి ముందు చెబుతుంటే నాకు బాధగా ఉంది. సరే, నీ మాటే నిజం అనుకుందాం. మరి నీ కొడుక్కి మాత్రం తిరగబోతుని ఇచ్చి ఎలా పెళ్లి చేస్తావు? ఏ, నీ కొడుకు కూడా తిరుగుబోతా ఏంటి? నన్ను తన వైపు లాక్కుంటూ అడిగాడు. నా కొడుకు నిప్పు, ఏదో మేనమామ అంటే ఉన్న ఇష్టం కొద్దీ అది ఎన్ని తప్పులు చేసినా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అంది గొప్పగా. అబ్బచ్చా, మరి నీ కొడుకు ఫారిన్ వెళ్ళాడన్నావు, ఏ దేశం వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు, వెళ్ళి ఏం చేశాడు? ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు సంజయ్. జాబ్ చేయడానికి అమెరికా ఎప్పుడో వెళ్ళాడు అన్నది కంగారుగా. అవునా, మరి ఇదేంటి? తన ఫోన్లో ఏదో చూపిస్తూ అడిగాడు. వెంటనే అత్త ముఖం మాడిపోయింది. అది అది ఏం చెప్పలేక నీళ్లు నములుతున్న ఆమెను ఆపి, నువ్వేం చెబుతావులే కానీ నేను చెప్పనా నీ కొడుకు జీవిత చరిత్ర? చిన్నతనంలోనే చెడు అలవాట్లకు లోనై కన్నతండ్రిని చంపిన ఘనమైన చరిత్ర, జైలులో కొన్ని సంవత్సరాలు చిప్పకూడు తిన్న గొప్ప చరిత్ర, నేరాలు చేయడంలో ఆరితేరిన నేర చరిత్ర. కన్న కొడుకు పాడైపోతుంటే బాగు చేయాల్సింది పోయి వాడితో పాటు కట్టుకున్న భర్తని చంపావు. ఇప్పుడు నీ సొంత తమ్ముడి కూతురి మీద లేని నిందలు మోపుతున్నావు. ఒక ఆడదానిలా మాట్లాడవా అసలు? మామూలుగా అయితే నీలాంటి వాళ్ళతో మాట్లాడి నేను క్షణం కూడా సమయం వృధా చేయను. కానీ ఇది నా కుటుంబ సమస్య. నువ్వు వేసిన నిందలు తప్పు అని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
కానీ వాటిని పూర్తిగా నిరూపిస్తే బాగుంటుంది కదా, అందుకే ఆగాను. నువ్వు తెచ్చిన ఫోటోలు మార్ఫింగ్ చేసింది ఎవరో కానీ చాలా బాగా చేశారు. వాళ్ళకి మంచి అవార్డు ఇప్పిద్దాం త్వరలో, సరేనా? ఇకపోతే నీ కొడుకు ఎక్కడ దాక్కున్నాడో కానీ జాగ్రత్తగా ఉండమను. ఎప్పుడు ఎలా ఎటు నుండి కొడతానో కానీ నీ కొడుక్కి మామూలు దెబ్బ కొట్టను. వాడు నా ప్రాణమైన నా జయంతి కోసం నాతో పోటీ పడుతున్నాడు. గెలవని వాటి కోసం ప్రయత్నం చేయడం వ్యర్థం. కాబట్టి నీ కొడుక్కి నచ్చచెప్పు. విన్నాడా బ్రతికిపోతాడు, లేదంటే నీ కొడుకు చావు నా చేతిలో ఉంది. నేను చంపితే అడిగే వాళ్ళే ఉండరు, అర్థమైందా? పోయి నీ కొడుకుతో చెప్పు. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాలో ఉన్న రావణుడిని నిద్ర లేపాల్సి వస్తుంది. అంత చిన్న ప్రాణి మీద నా ప్రతాపం చూపించడం ఇష్టం లేక ఇప్పటిదాకా నిశ్శబ్దంగా ఉన్నాను. ఇలాంటి వెధవ వేషాలు ఇంకొకసారి వేస్తే వాడిని జైలుకి కాదు యమలోకానికి పంపాల్సి వస్తుంది అన్నాడు చాలా నింపాదిగా. సంజయ్ ముఖంలో ఎలాంటి కోపం లేదు, కానీ అతని మాటల్లో చెప్పింది ఖచ్చితంగా చేస్తా అనే స్థిరత్వం ఉంది. సూపర్ బావా, జయంత్ గట్టిగా ఈల వేసి అరిచాడు. అందరూ జయంత్తో పాటు నవ్వడం మొదలుపెట్టారు. ఇక వెళ్తావా, పోలీసులకి ఫోన్ చేయనా అడిగాడు. వెనక్కి తిరిగి చూడకుండా ఆవిడ వెళ్ళిపోయింది. వెంటనే సంతోషంగా సంజయ్ బుగ్గ మీద ముద్దు పెట్టి గట్టిగా వాటేసుకున్నాను. తను కూడా నన్ను వాటేసుకున్నాడు. ఎవరో దగ్గినట్టు అనిపించడంతో మేమెక్కడ ఉన్నామో గుర్తొచ్చి విడిపోయాము. సిగ్గుతో నేను నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాను. కొద్దిసేపటికి అంతా సద్దుమణిగాక జయంత్ లతని పిలిచి నా ప్లాన్ చెప్పాను. దాని ప్రకారం పక్క ఊర్లో నాన్న పని చెప్పాడని జయంత్ సంజయ్ని తీసుకుని వెళ్తాడు. సాయంత్రం దాకా అక్కడే ఉండి వస్తారు. ఈలోపు నేను లత పొలంలో ఉన్న మంచిపై ఏర్పాటు చేస్తాము. జయంత్ మంచి కేక్ ఒకటి తెప్పించు అని అది ఎలా ఉండాలో చెప్పాను. ఓకే డన్ నవ్వుతూ అన్నాడు. సాయంత్రం మళ్ళీ అందరం కలుసుకుందాం అనుకుంటూ జయంత్ వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా సంజయ్ పుట్టినరోజు కానుకగానే ఈ ఏర్పాట్లు చేయాలనుకున్నాను. కానీ ఇవాళ తను చేసిన దానికి సంతోషంతో రేపు తన పుట్టినరోజు కాకపోయినా ఇచ్చేసేదాన్ని. ఇంకా తనని ఆపడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు సంజయ్ వేలో. ఇవాళ నాకు వచ్చిన కోపానికి ఆమెను అక్కడికక్కడే చంపేయాలనంత కసి పుట్టింది. కానీ ఆవేశపడకూడదు. అందుకే ఆమె అలా కావాలని రెచ్చగొడుతూ మాట్లాడినా నేను కూల్గా ఉండాల్సి వచ్చింది. వెల్, నేను కూల్గా ఉన్నాను అంటే వాళ్ళకి త్వరలో పేలబోతోందని అర్థం. ఇన్ని రోజులు ఆ జీవన్ గాడిని కనీసం ప్రాణాలతో వదిలేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు వాడి చావుకి వాడే ముహూర్తం పెట్టుకున్నాడు. మంచిదేగా. ఏంటో విచిత్రమైన మనుషులు, విచిత్రమైన ప్రవర్తనలు. ఒక తల్లేమో తన స్వార్థం కోసం కొడుకుతో తప్పు చేయించాలని అనుకుంటుంది. ఒక తల్లేమో కొడుకు ఏది చేసినా సై అంటుంది. అందరూ జయంతి అమ్మలా ఎందుకు ఉండరు? జయంతి నాన్నలా ప్రేమగా ఎందుకు చూసుకోరు? అందుకే నాకు జయంతి కుటుంబం అంత నచ్చింది.
ఇలా ఆలోచనలతో ఉన్న నా దగ్గరికి జయంత్ వచ్చి, బావా బాబాయ్ మనల్ని ఒకసారి పక్క ఊరు వెళ్ళేసి రమ్మన్నాడు, పోదాంరా అన్నాడు. ఇప్పుడెటు బావా, నాకు రావాలని లేదు. రావాలి తప్పదు అంటూ లాక్కెళ్ళాడు. ఇద్దరం బైక్ మీద వెళ్తున్నాం. అది కాదు, జయంతి అసలే బాధలో ఉంది, తను ఒంటరిగా ఉంటే ఆ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది కదా. జయంతి ఏడ్చినది గుర్తొచ్చి మనసంతా బాధతో మూలిగింది. నా బుజ్జమ్మని ఎంతో సంతోషంగా చూసుకోవాలి అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కొంచెం ఈ బాధలు తప్పవు. వన్స్ క్లైమాక్స్ అయిపోతే అప్పుడు తను ఇంకెప్పుడు బాధపడే అవసరం రాకుండా చూసుకుంటాను. అబ్బో, ఇంట్లో జయంతి ఒకతే లేదు, నాన్న తనకి తోడుగా చాలామంది ఉన్నారు, ముఖ్యంగా మీ బర్రె చెల్లెలు అన్నాడు. ఏంటి? అదే మీ బంగారు చెల్లెలుంది కదా అంటున్నాను, కవర్ చేసుకుంటూ అన్నాడు. అది కాదే, ఇంకేదో అన్నావే ఆలోచిస్తూ అన్నాను. ఇంకేం అనలేదు బావా, నిజం, సచ్ ట్రూ ఉన్మై అన్నాడు. నువ్వు ఎన్ని లాంగ్వేజెస్లో చెప్పినా నువ్వన్న మాట అబద్ధమైపోదు. ఈ మాట గుర్తుపెట్టుకో. ఇంటికెళ్ళాక మా చెల్లితో చెబుతాం, అప్పుడు నువ్వన్నావా లేదా అనేది తానే డిసైడ్ చేస్తుంది అన్నాను నవ్వుతూ. అబ్బో, మీ చెల్లెలు దిగొచ్చింది మరి, ఆవిడికి భయపడటానికి చెప్పుకో, చెప్తే మాకేమైనా భయమా ధైర్యం నటిస్తూ అన్నాడు. పర్లేదు జయంతు, నువ్వు యాక్టింగ్ కూడా ఇరగదీస్తావు మెచ్చుకోలుగా అన్నాను. ఇప్పుడు నేనేం నటించాను బైక్ డ్రైవ్ చేస్తూనే అన్నాడు. అదే మా చెల్లికి భయపడినట్టు ధైర్యంగా ఉన్నట్టు అన్నాను భుజం మీద చిన్నగా చరుస్తూ. సరేలే, ఇంటికి వెళ్ళాక ఈ మాటలు నీకు గుర్తుంటే అప్పుడు చెబుదువు గానీలే మీ చెల్లికి. నాది చాలా షార్ప్ బ్రెయిన్ బావా, నాకు ఖచ్చితంగా గుర్తుంటుంది. అదే చూద్దాం. జయంత్ మాటల్లో ఎక్కడో తేడా కొట్టింది. ఏంటమ్మా జయంత్, నువ్వు మీ ఫ్రెండ్ కలిసి నా మీద ఏమైనా కుట్రగాని చేస్తున్నారా ఏంటి అడిగాను అనుమానంగా. మేమా కుట్రనా? మేమెందుకు చేస్తాం కంగారుగా అన్నాడు. అదే నేను మా చెల్లి నిన్ను ఏడిపిస్తున్నందుకు అన్నాను. మీ మీద కుట్రలు చేసేంత తెలివి కానీ అన్ని ఐడియాలు కానీ ఆ అమాయకపు పక్షులమైన మాకు లేవు బావా. ఏదైనా ఉంటే నీకు మీ చెల్లికే ఉండాలి. అదే కదా, మీ పీత బ్రెయిన్కి ఐడియాలు కూడా వస్తాయా అన్నాను నవ్వుతూ. అమ్మయ్యా అనుకుంటూ పెద్దగా నిట్టూర్పు విడిచాడు జయంత్. జయంతు, నిన్ను చూస్తుంటే ఎక్కడో కొడుతోంది, ఎందుకంటావు? నీకందరినీ అనుమానించి అనుమానించి అది అలా ఫిక్స్ అయిపోయిందిలే బావా. లేకపోతే నీకు తేడా కొట్టేలా నేనెప్పుడైనా ప్రవర్తించానా? అంతేనంటావా? అంటావా లేదు బావా, అంతే. ఈ జయంత్ ఆ పని ఈ పని అని సాయంత్రం దాకా ఎక్కడెక్కడో తిప్పి చీకటి పడే టైంకి ఇంటికి తీసుకెళ్ళాడు. జయంతు, ఏమైనా తిప్పావా ఇవాళ? బాగా అలసిపోయాను. ఈ రోడ్ల మీద బైక్ పైన వెళ్ళడం అంటే ఒళ్ళంతా మసాజ్ చేయించుకున్నట్టే. అబ్బబ్బబ్బబ్బా, ఒళ్ళంతా హూనం అయిపోయింది బావా. మంచి వేడి నీళ్ళతో స్నానం చేసి కడుపు నిండా తిని పడుకుంటే ఉంటుంది నా సామి రంగా అన్నాను ఒళ్ళు విరుచుకుంటూ. బావోయ్, ఆ పని మాత్రం చేయకు అన్నాడు వెంటనే. ఏ పని? స్నానం చేయడమా?
కాదు. కడుపు నిండా తినడమా? ఈ జయంత్ ఎందుకు ఇంత కంగారు పడుతున్నాడు? కాదు. మరి పడుకోవడమా? అడిగాను విసుగ్గా. అవును అన్నాడు తల ఊపుతూ. ఎందుకు పడుకోకూడదు? ఎందుకంటే ఇవాళ అందరం నిద్రపోకుండా ఎంజాయ్ చేద్దామని. పోవయ్యా, మధ్యాహ్నం నుండి ఆ ఊరని ఈ ఊరని తెగ తిప్పి నన్ను చావగొట్టి ఇప్పుడు పడుకోకుండా నైట్ అంతా ఎంజాయ్ చేద్దామంటావా? నాకంత ఓపిక లేదు, నేను మాత్రం పడుకోవలసిందే. బావా, ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఇప్పుడు ఇలానే అంటావు, టైం వచ్చినప్పుడు పడుకోమన్నా నువ్వు పడుకోవులే అన్నాడు. ఇవాళ ఎవరు ఏమన్నా 6 100 అయినా 100 150 అయినా నేను పడుకుంటాను. ఒకవేళ జయంతి ఉండమంటే? అడిగాడు తెలివిగా. అబ్బా, వీడు జయంతి అని దెబ్బ కొట్టాడే. కొద్దిసేపు ఆలోచించి అయినా పర్లేదు అనుకుని జయంతి ఉండమన్నా ఉండను అన్నాను పంతంగా. సరే, మనం ఒక పందెం వేసుకుందామా అన్నాడు శకునిలా వంకరగా నవ్వుతూ. ఎక్కడో కొడుతోందబ్బా, కానీ తెలియట్లేదే. సరే, ఏదైతే అది అయ్యింది, ఇక్కడి దాకా వచ్చాక ఆగడం ఎందుకు? సరే పందెమేంటో చెప్పు అన్నాను. ఇవాళ నువ్వు పడుకున్నావు అనుకో, నువ్వేం చెప్పినా నేను చేస్తాను. ఒకవేళ పడుకోకపోతే నువ్వేం చేస్తావు అడిగాడు. ఏదో ఒకటి అనుకుని ఉంటావు కదా, చెప్పేసేయ్. నువ్వు పడుకోకపోతే నీ చెల్లి లతతో నా పెళ్లి చెయ్యాలి అంతే బావా, చాలా చిన్న కోరిక నాది అన్నాడు. ఇప్పుడు అర్థమైంది జయంత్ శకుని నవ్వు వెనక కారణం. ఏంటి, నీకు లతకు పెళ్ళా? ఇదెప్పుడు జరిగింది అడిగాను ఆశ్చర్యంగా. ఏమో బావా, తనని చూస్తుంటే మనసు మాట వినట్లేదు. తను ఎటు వెళ్ళినా తన వెనకే వెళ్ళిపోవాలనిపిస్తోంది. తన మాటలే వినాలనిపిస్తోంది. అవి తిట్లైనా సరే తనని చూస్తూ బ్రతికేయాలనిపిస్తోంది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్లు చెప్పుకుపోతున్నాడు. ఓహో, అయితే అబ్బాయి గారు ప్రేమలో పడ్డారన్నమాట అన్నాను నవ్వుతూ. ఇది ప్రేమనా ఇంకేదైనానా అంటే నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, తనతోనే జీవితాంతం బ్రతకాలనిపిస్తోంది అన్నాడు. అవునా, ఇదంతా ఎప్పుడు మొదలైంది అడిగాను ఆసక్తిగా. నిజం చెప్పనా? తెలీదు బావా, ఎప్పుడు ఎక్కడ ఎలా అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. మరి జయంతిని ప్రేమించా అన్నావు కదా? ఈ ప్రశ్నకి సమాధానం ఏమి చెబుతాడో తెలుసుకోవాలని అనిపించింది. తను నిన్ను ప్రేమిస్తుంది అనగానే నా ప్రేమ తప్పుకుంది బావా. ఇప్పుడు మీ ఇద్దరి పెళ్ళయ్యాక తన మీద అలాంటి చిన్న ఉద్దేశం కూడా లేదు. నేను కూడా జీవితంలో సెటిల్ అవ్వాలి కదా అన్నాడు సిన్సియర్గా. Very good. నిజానికి జయంతి మీద జయంత్ ప్రేమ మలినం లేనిది. అందుకే తనంటే నాకు చాలా ఇష్టం ఏర్పడింది. ఇంతకీ నా షరతు ఒప్పుకున్నట్టేనా బావా అడిగాడు. ఒప్పుకోక తప్పుద్దా, చేస్తాలే అన్నాను. ఓకే అన్నాడు ఆనందంగా. అవును, చిన్న డౌట్, ఇంతకీ నైట్ అంతా ఏం ఎంజాయ్ చేశారు అడిగాను. అది చెప్పకూడదు, సీక్రెట్, నువ్వే చూస్తావుగా అన్నాడు నవ్వుతూ. ఈలోపు తనకి ఫోన్ వచ్చింది. పక్కకి వెళ్ళి మాట్లాడి వచ్చి, బావా చెప్పడం మర్చిపోయాను, మీ బెడ్రూమ్లో బట్టలున్నాయి, స్నానం చేసి వేసుకునిరా, భోజనం చేద్దాం అంటూ వెళ్ళిపోయాడు.
సరే అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిన నాకు మంచం మీద బట్టలు కనిపించాయి. చూస్తే కొత్త వాటిలా ఉన్నాయి. తెల్ల లుంగి, తెల్ల హాఫ్ బనియన్, పక్కన వైట్ షర్ట్ కూడా ఉంది. ఇప్పుడు వీటితో పనేంటబ్బా అనుకుంటూ బుజ్జమ్మని అడుగుదామని తన కోసం వెతికితే ఎక్కడా కనిపించలేదు. అత్తయ్యని పిలిచి అడిగాను. అత్తయ్య, బుజ్జమ్మ ఏది? వచ్చిన దగ్గర నుండి కనపడట్లేదు. తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళింది బాబు, వచ్చేస్తుంది అంటూ సిగ్గుగా నవ్వుకుంటూ వెళ్ళిందావిడ. ఏంటబ్బా ఈవిడ ఇలా సిగ్గుపడుతున్నారు అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినడానికి వెళ్ళాను. ఆ టైంకి జయంత్ కూడా వచ్చాడు. బావా, నీ ఫ్రెండ్ నా సిస్టర్ ఇద్దరూ ఎక్కడికి మాయమయ్యారు అడిగాను. నాకు తెలియదు కానీ త్వరగా తిను, కొద్దిసేపు గాలికి అలా తిరిగొద్దాం అన్నాడు. సరే అలా అయినా జయంతిని వెతుకొచ్చు అనుకున్న నాకు డౌట్ వచ్చింది. దానితో పాటు కంగారు కూడా. బావా, కొంపతీసి పొద్దున్న జరిగిన గొడవకి బాధలో ఎటైనా? నా మాట పూర్తి కానివ్వకుండానే జవాబు చెప్పాడు జయంత్. వాయమ్మో బావా, నీతో ప్రేమలో పడ్డాక మన జయంతి పాప చాలా ధైర్యస్తురాలయ్యిందిలే. ఇలాంటి చిన్న చిన్న విషయాలకు ఆ మేడం బెదరదు. అప్పుడు ఆత్మహత్య విషయంలో ప్రేమకు లొంగిపోయింది, కానీ వాళ్ళ కుట్రలు తనకి అప్పుడే తెలుసుంటే రఫాడించేది నీ భార్య. అయినా పక్కనే నీ దెయ్యం చెల్లి ఉందిగా, ఇంక భయం దేనికి అన్నాడు నవ్వుతూ. అమ్మయ్యా, కొద్దిగా రిలీఫ్ అనిపించింది. గబగబా తిని బయటపడ్డాము. బయట పండు వెన్నెల, పౌర్ణమి అనుకుంటా. చంద్రుడు తెల్లగా మెరిసిపోతున్నాడు. అలా చల్లగాలికి నడుస్తుంటే హాయిగా అనిపించింది. అవి ఇవి మాట్లాడుకుంటూ దగ్గర దగ్గర ఊరు చివరికి వచ్చాము. అటు ఇటు చూస్తూ ఇక ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది అనిపించి అదే మాట జయంతికి చెబుదామని వెనక్కి తిరిగితే తను లేడు. బావా, ఎక్కడికి వెళ్ళావు అంటూ వెతుకుతున్న నాకు దూరంగా ఎక్కడో దీపం కాంతితో నిండిన మంచె కనిపించింది. పొలాల్లో కాపలాకు రైతులు ఇలాంటి వాటిని ఏర్పాటు చేసుకుంటారని, వాటిని మంచెలు అంటారని నిన్న జయంతి చెప్పింది. కానీ ఈ మంచె చూడ్డానికి వెరైటీగా ఉంది. వెన్నెల వెలుతురులో ఇక్కడి దాకా దాని అందం కనబడుతోంది. ఎందుకో దాన్ని దగ్గర నుండి చూడాలనిపించి అటువైపు వెళ్ళాను. దాని దగ్గర అవుతున్న కొద్దీ అది ఎవరి కోసమో పూలతో అలంకరించినట్టుగా అనిపించింది. ఇంకా ఆసక్తిగా అనిపించి దగ్గరికి వెళ్ళాను. తన రాణి అందించబోయే బహుమానం ఎలా ఉన్నదో మనకు సంజయ్ తర్వాతి అప్డేట్లో చెప్తాడట. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.